హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాయ్స్కి షర్టు పాయింట్ ఇట్లా వస్తాయి. ఈ సైజ్ వచ్చేసి 4 ఏండ్లు 5 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. ఇట్లా ఉంటాయి షర్టు పాయింట్. ఇది వచ్చేసి షర్టు పాయింట్ ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ రాదు, డ్రాయర్ వస్తుంది. ఇట్లా జీన్స్ డ్రాయర్ 3x4 అంటే ఆ టైపులో 3x4 shirt jeans నిక్కర ఇట్లా వస్తాయి. దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది. 5 ఏండ్లు 4 ఏండ్లు 5 ఏండ్ల బాబు వరకు వస్తుంది. కానీ ఇది ఇట్లా డ్రాయర్ వచ్చినందుకు 200 పడుతుంది. పాయింట్ వస్తే 250 పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు డ్రాయర్ ఇట్లా ఉంటుంది. ఇట్లా వస్తుంది. షర్ట్ కూడా క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. రేటు కూడా తక్కువనే, రేటు కూడా 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు డ్రాయర్ రెండు మ్యాచింగ్. 4 ఏండ్లు 5 ఏండ్ల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు కావాలంటే కనుక 3 కలర్లు వస్తాయి. అన్ని దాంట్లకు ఇట్లా డ్రాయర్ వస్తుంది. డ్రాయర్ ఇచ్చినందుకే 200. 5 ఏండ్ల బాబుకు డ్రాయర్ వస్తుంది. ఇట్లా 200 పడుతుంది రేటు. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఏ మోడల్కైనా కానీ 3 కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి. ఈ కలర్ వస్తుంది చూడండి ఎట్లా ఉంది. షర్ట్ మాత్రం సూపర్గానే ఉంది. డ్రాయర్ వస్తుంది 3x4 అంటే మోకాళ్ళ కింది వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది 3x4 ఇట్లా షర్టు డ్రాయర్. 5 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు, 5 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ టైప్లో ఉంటుంది, బాగుంటుంది షర్టు కూడా. దీంట్లో ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ కావాలంటే హాఫ్ ఉన్నాయి. దీంట్లో మళ్ళీ చిన్నపిల్లలకు మళ్ళీ ప్యాకెట్స్ కూడా ఇచ్చినాడు, బాగుంటుంది. డైలీ ఈజీగానే వేసుకోవచ్చు, ఎక్కడికి పోవడానికైనా వేసుకోవచ్చు. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది షర్టు డ్రాయర్ 200, 200 పడుతుంది. ఇట్లా 3x4. Next కలర్ వచ్చేసి ఏ దానికైనా కానీ 3 కలర్లు వస్తాయి. ఏ మోడల్కైనా కానీ 3 కలర్లు వస్తాయి. ఇట్లా దీంట్లో చిన్న సైజు కావాలంటే మళ్ళీ చిన్న సైజు కూడా ఉన్నాయి. చిన్న సైజు అంటే కనుక 3 ఏళ్ళ బాబు వరకు, సంవత్సరం నుంచి 3 ఏళ్ళ బాబు వరకు వస్తాయి. దానిలో రేట్ వచ్చేసి 150 రూపాయలు. అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇవి వచ్చేసి 4 ఏళ్ళు 5 ఏళ్ళ బాబు వరకు వస్తాయి. దీనికి సేమ్ అంతే, ఇట్లా నిక్కర్ టైపు. దీనికి మళ్ళీ పాయింట్, ఇట్లా పాయింట్ వచ్చింది. కొన్ని దానికి డ్రాయర్లు వచ్చినాయి, కొన్ని దానికి పాయింట్ వచ్చినాయి. ఇట్లా వస్తుంది. రేటు మాత్రం 200, 200. ఇట్లా వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. బాగుంటుంది. క్లాత్ కూడా బట్ట కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది, బాగుంటుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మోడల్లో మూడు కలర్లు చూపిస్తాను చూడండి. ఈ కలరు, ఇదా ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, మూడు కలర్లు. ప్రతి ఒక్క మోడల్లో మూడు కలర్లు వస్తాయి. ఇట్లా ఏదైనా తీసుకోండి 200. పాయింట్ కావాలంటే పాయింట్ ఇస్తా, డ్రాయర్ కావాలంటే డ్రాయర్ ఇస్తా. ఏది తీసుకున్నా కానీ 200 పడుతుంది. మోడల్కు మూడు కలర్లు ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మోడల్, ఈ డ్రెస్సులు, ఈ అంగి పాయింట్లు, ఈ కలర్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.